ప్రేమ ఈ రెండు అక్షరాలు జీవితాన్ని ఎంత అందంగా మారుస్తాయో, విడిపోయాక అంతే నరకాన్ని చూపిస్తాయి. మనం ఎప్పుడూ లవ్ ఫెయిల్యూర్ అనగానే గడ్డం పెంచుకున్న అబ్బాయిలు, చేతిలో మందు సీసా, ఫ్రెండ్స్తో బాధ చెప్పుకోవడం ఇవే చూస్తుంటాం. సినిమాల్లో కూడా ఇదే చూపిస్తారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఒక అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ అయితే ఎలా ఉంటుంది? ఆమె గడ్డం పెంచలేదు, రోడ్డు మీద అరుస్తూ తిరగలేదు, అందరికీ తన బాధ చెప్పుకోలేదు. ఆమె యుద్ధమంతా నాలుగు గోడల మధ్య తడిసిన దిండుతో మాత్రమే జరుగుతుంది. అబ్బాయి బాధ శబ్దమైతే అమ్మాయి బాధ నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో గుండె పగిలిన ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. ఈరోజు ఆ మౌనం రోదనని విందాం, ఆ అమ్మాయి గుండె చప్పుడుని విందాం. అన్నీ అయిపోయాయి అని తెలిసిన ఆ మొదటి రాత్రి ఉంటుంది చూశారు, అది యుగంతో సమానం. ఫోన్ చేతిలోనే ఉంటుంది, కానీ కాల్ చేయలేదు. మెసేజ్ టైప్ చేస్తుంది, మళ్ళీ చెరిపేస్తుంది. బ్లాక్ లిస్ట్లో ఉన్న నెంబర్ని చూస్తూ గంటలు గంటలు గడిపేస్తుంది. నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెప్పిన ఆ గొంతు ఇప్పుడు ఎక్కడికి పోయింది? నీ కళ్ళల్లో నీళ్లు రానివ్వను అని చేసిన ప్రామిస్ ఏమైంది? ఈ ప్రశ్నలే ఆమెని తొలుస్తూ ఉంటాయి. గది తలుపులు వేసుకొని లైట్ ఆఫ్ చేసి ఎవ్వరికి వినపడకుండా దిండులో మొహం దాచుకొని ఏడ్చే ఆ ఏడుపులో ఉండే పెయిన్ మాటల్లో చెప్పలేనిది. ఎక్కడ అమ్మా నాన్నలకు తన ఏడుపు వినిపిస్తుందేమో అని శ్వాస బిగపట్టి ఏడ్చే ఆ స్థితి నరకానికి అడ్రస్లా ఉంటుంది. అసలైన నరకం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? ఉదయం లేచాక. ఒక క్షణం గతం మర్చిపోయి మామూలుగా ఫోన్ చూసుకున్నప్పుడు గ్యాలరీ ఓపెన్ చేస్తే చాలు, నవ్వుతున్న ఫోటోలు వెక్కిరిస్తాయి. ఆ ఫోటోలను డిలీట్ చేయడానికి చేతులు రావు. ఉంచుకుంటే గుండె బరువు తగ్గదు. బైక్ మీద వెళ్తుంటే తను కూర్చున్న ప్లేస్ గుర్తొస్తుంది. ఏదైనా పాట వింటే తను పాడిన రోజు గుర్తొస్తుంది. తను ఇష్టంగా తిన్న ఫుడ్ చూస్తే కడుపులో దేవేసినట్లు ఉంటుంది. ప్రతి చిన్న వస్తువులోనూ అతనే కనిపిస్తాడు. ఒకప్పుడు ఎంత అందంగా అనిపించినా ఆ జ్ఞాపకాలే ఇప్పుడు పదునైన కత్తుల్లా మారి గుండెను కోస్తూ ఉంటాయి. ఆ మెమరీస్ని మోయలేక పారేయలేక ఆ అమ్మాయి పడే సమతమతం అంతా ఇంత కాదు. అబ్బాయిలైతే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి రిలీఫ్ అవుతారు. కానీ అమ్మాయి పరిస్థితి అలా కాదు. పొద్దున్నే లేచి కల్లావాపు తగ్గడానికి చల్లటి నీళ్లతో మొహం కడుక్కొని ఏమీ జరగనట్టు అమ్మతో మాట్లాడాలి. నాన్న అడిగిన ప్రశ్నలకు నవ్వుతూ సమాధానం చెప్పాలి.
కడుపులో అగ్నిపర్వతం బద్దలమవుతున్నా పెదాల మీద చిరునవ్వు అతికించుకొని తిరగాలి. ఎందుకంటే ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరు, బయట తెలిస్తే చులకన చూస్తారు. అందరి మధ్యలో ఉన్నా కూడా ఏదో తెలియని ఒంటరితనం. చుట్టూ ఎంతమంది ఉన్నా తను కోరుకునే ఒక మనిషి లేడు అనే వెలితి ఆమెను తినేస్తుంటుంది. బాత్రూంలో స్నానం చేసేటప్పుడు మాత్రమే ఆమె స్వేచ్ఛగా ఏడవగలదు. ఆ షవర్ సౌండ్లో తన ఏడుపు కలిసిపోతుంది. బయటికి వచ్చేసరికి మళ్ళీ మామూలు మనిషిలా మారాలి. ఈ నటన ఆస్కార్ అవార్డు లేవల కంటే గొప్పది. కానీ ఆ నటన వెనుక ఉన్నది మాత్రం ప్రాణం పోయేంత బాధ. రోజులు గడుస్తున్న కొద్దీ కోపం పోయి నిస్సహాయత మిగులుతుంది. అప్పుడు మొదలవుతాయి ఆ ప్రశ్నలు. నాలో ఏం తక్కువైంది? నేను అందంగా లేనా? నా ప్రేమ సరిపోలేదా? వేరే అమ్మాయి నాకంటే బాగుందా? తప్పు అవతలి వారిదైనా సరే ఆ అమ్మాయి తననే తానే దా నిందించుకుంటుంది. అద్దంలో చూసుకొని తనని తానే అసహించుకుంటుంది. తను చేసిన మెసేజ్లకు రిప్లై రాకపోతే తన ఆత్మగౌరవాన్ని చంపుకొని మరీ బ్రతిమలాడుతుంది. ప్లీజ్ ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి తిరిగి రారా అని కాళ్ళ వెళ్ళపడుతుంది. కానీ అటువైపు నుండి వచ్చేది కేవలం నిశ్శబ్దం లేదా మూవ్ ఆన్ అనే ఒకే ఒక్క మాట. ఆ మాట విన్నప్పుడు గుండె ముక్కలవ్వడం అంటే ఏంటో ఆ అమ్మాయికి అర్థమవుతుంది. లవ్ ఫెయిల్యూర్ అంటే కేవలం మనసుకే కాదు, శరీరానికి కూడా శిక్షే. నిద్ర రాదు. రాత్రంతా ఆన్లైన్లో అతను ఎప్పుడు వస్తాడా అని చూడడమే పని. ఆకలి వేయదు, అన్నం ముద్ద గుంత దిగదు, హెల్త్ పాడవుతుంది, జుట్టు రాలిపోతుంది, కళ్ళ కింద నల్లటి వలయాలు వస్తాయి. ఒకప్పుడు కలకలలాడుతున్న ఆ అమ్మాయి జీవం లేని బొమ్మలా మారిపోతుంది. స్నేహితులు ఏమైంది డల్లుగా ఉన్నావని అడిగితే ఏం లేదు, జస్ట్ జ్వరం అని అబద్ధం చెప్పి తప్పించుకుంటుంది. కానీ ఆ జ్వరం శరీరానికే కాదు మనసుకి అని ఎవ్వరికీ తెలీదు. కానీ ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇలా? ఒకరోజు వస్తుంది, ఎవరి కోసమైతే తను ఏడుస్తుందో అతను మాత్రమే వేరే ప్రపంచంలో సంతోషంగా ఉన్నాడని తెలుస్తుంది. తన కన్నీళ్లకు తన ప్రేమకు అక్కడ విలువ లేదని అర్థమవుతుంది. ఆ క్షణం చాలా బాధగా ఉన్నా అదే ఆమెకు కొత్త దారి చూపిస్తుంది. అమ్మాయిలు, మీరు మీ ప్రేమలో ఓడిపోయి ఉండొచ్చు, కానీ జీవితంలో కాదు. మీ గుండె ఎంత సున్నితమో మీ సంకల్పం కూడా అంతే కంటే బలమైనది. పగిలిన అద్దం ముక్కలు పేర్చుకుంటూ పోతే చేతులు కోసుకుంటాయి తప్ప రూపం రాదు. విరిగిపోయిన బంధం కూడా అంతే. ఏడవండి, తనివి తీరా ఏడవండి, కానీ కన్నీళ్లు తుడుచుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకండి. నిన్ను వదులుకున్న వాడికి నువ్వేంటో చూపించాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వు మళ్ళీ ప్రేమించుకోవడం మొదలు పెడితే చాలు. ఎందుకంటే నువ్వు ఒక రాకుమారివి. నీకోసం ఒక నిజమైన రాజు ఎక్కడో పుట్టే ఉంటాడు. అప్పటి వరకు నీ నవ్వును మాత్రం చనిపోనివ్వకు. Stay strong girl.
ఈ వీడియోలో అబ్బాయిలైనా అమ్మాయిలైనా చూస్తున్నట్టయితే ఒక అమ్మాయికి చెప్తున్నా, నా ఈ వీడియో స్క్రిప్ట్ మీలో ధైర్యాన్ని ఇచ్చి ఉంటే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి ఇంకా ఒంటరితనంగా ఉండే అమ్మాయిలు బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే అబ్బాయిలు, అమ్మాయిని అంత చిన్న చులకనగా తన ప్రేమను చూడకండి. తన ఇష్టమైతే తన తోడు నిలవండి, అంతేగాని తనని బాధ పెట్టకండి. Please like and share, subscribe.